బాల్యంలోనే మొదలైన ఒక యోధుడి గాథ. మూడవ భాగం. ధనుర్విద్య పట్ల ఆసక్తి. బాల్యంలోనే కర్ణుడు ధనుర్విద్యపై అపూర్వమైన ఆసక్తి చూపేవాడు. ఇతర గ్రామ బాలురు ఆటలతో కాలం గడిపితే, కర్ణుడి చూపు ఎల్లప్పుడూ ధనుస్సు బాణాల మీదే ఉండేది. చిన్న వయసులోనే అతను మట్టి కుండలు, చెట్ల కొమ్మలను లక్ష్యంగా పెట్టి సాధన మొదలుపెట్టాడు. రాధ, అధిరథులు కర్ణుడిని తమ రక్త సంబంధంలా భావించి పెంచారు. కాని అతని అసాధారణ ప్రతిభ వారిని ఆశ్చర్యానికి గురి చెయ్యడమే కాక ఒక తెలియని భయాన్ని కూడా కలిగించింది. ఎందుకంటే ఆ ఆసక్తి అసాధారణమని వారికి బాగా అర్థమైంది. కర్ణుడు మాత్రం కలలో జీవించేవాడు. అర్జునుడి కంటే గొప్ప యోధుడిని కావాలి అన్న సంకల్పం చిన్న వయసులోనే అతని మనసులో బలంగా నాటుకుపోయింది. రాత్రిళ్ళు నక్షత్రాల కింద కూర్చుని బాణం పట్టుకుని భవిష్యత్తు గురించి కలలు కనేవాడు. ఆ ఆకాంక్షే అతని శ్రమకు మూలం, అతని శౌర్యానికి దారి, అతని చిరస్మరణీయ గాథకు ఆరంభమైంది. అదే సంకల్పం చివరికి కర్ణుడిని చరిత్ర పుటల్లో శాశ్వత స్థానం కల్పించింది.